హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం.
వెనక చూడేముందో.
వామ్మో, నీళ్ళు తాగుతుంది, నీళ్ళు నీళ్ళు గుర్రం.
ఎక్కడున్నాం మేము? కైలాసగిరిలో ఉన్నామండి.
కైలాసగిరి కొండ, కొండ పైన ఉన్నాము.
కైలాసగిరి కొండపైన ఉన్నాము. కొండపైన ఎలా ఉంటుంది ఏంటి మొత్తం నేను నీకు చూపిస్తాను, చూడండి. వెళ్దామా?
చేద్దాం పదండి. కారు ఎక్కుతావరా?
నన్ను ఎక్కనీరు, నన్ను ఎక్కనీరు,
నీకు కాదేమో, మా తమ్ముడిని ఎక్కనిస్తానులే పాప. బుజ్జి కారు.
కొడతారు వాళ్ళు.
కొండ ఎక్కుతున్నాం.
వా శివుడు, శివుడు పార్వతియా? మళ్ళీ ఫొటోస్ ఫోన్కి పంపిస్తారేమో.
రా.
శివుడు చూడండి, శివుడు పార్వతి. చూసారా, శివుడు పార్వతి. మంచి ఎండలో వచ్చామండి. మీకు ఆ లొకేషన్ అంతా ట్రైన్ వీడియో ఉంటుంది, ఆ ట్రైన్ వీడియోలో కనిపిస్తుందండి. మీరు అది చెక్ చేయండి, దాంట్లో ఉంటుంది ట్రైన్ వీడియోస్లో. ఓకేనా? ఈ లొకేషన్ అంతా ట్రైన్ వీడియోస్లో ఉంటుంది, అది మీరు ఖచ్చితంగా చెక్ చేయండి, దాంట్లో కనిపిస్తుంది. అద్దండి ఆ లొకేషన్ మొత్తం వీడియో ఉంది, క్లారిటీగా ఉంది, ఇక్కడ కంటే బాగా కనిపిస్తుంది. ఇంకొంచెం పైకి వెళ్దాం మనం.
Dance dance.
వీళ్ళు చూడండి, సేమ్ ఆది మానవులాగే ఉన్నారు. పార్క్ ఉంది లోపల. పురి అక్క చూడు, అటు చూడు, ఆడు ఏనుగు పక్కన ఎవరో ఒక ఆయన కూర్చో ఉన్నాడు చూసా. ఏనుగు పక్కన మనిషిలాగే వాళ్ళు, ఆయన మనిషి కాదు.
పార్క్కి అయితే వెళ్తున్నామండి, కాకపోతే లోపలికైతే కెమెరా అలో లేదంట. మా తమ్ముడు వెనక ఎవరో ఉన్నారు చూడండి. హాయ్ హాయ్, భలే ఉన్నాడు ఆయన.
మనిషి అనుకున్నారా?
కాదు, చూసారా?
బొమ్మ.
ఓ అమ్మో, ఎట్టున్నాడో చూడండి.
ఏనుగు దగ్గర
పేరు
మాస్క్ చొక్కా వేస్తున్నారు.
అయ్యో పాపం. హాయ్, ఇటు చూడు, లేరా అటు చూపిద్దాం. హాయ్, భలే ఉన్నావు నువ్వు. ఇంకా ఉన్నారు.
ఆడ ఆడ ఒక ఆయన కూర్చో ఉన్నాడు.
లోపలికి వెళ్తామండి ఇప్పుడు. ఈ పార్క్ అంటే ఇది. ఇంకో ఫ్రెండ్ తగిలాడు మా తమ్ముడికి.
బట్టపుర్రి.
అయ్యయ్యో, బట్టపూర్రు అండి చూసారా? హాయ్, బాగున్నావా?
ఏనుగు పాపం లేచిపోయింది.
సిమెంట్ లేసిపోయింది. హాయ్, దగ్గరకు పో. అది సూపర్. బాయ్.
ఏనుగు చూడండి.
చూసారా ఎంత ఉందో? చూడండి ఎంత ఉందో ఏనుగు, చూసారా ఎంత ఉందో? వామ్మో, అక్కడ అది ఉంది చూడండి, డైనోసార్. డైనోసారేనా? ఏంట్రా అది?
అయినా సరే
డైనోసారేనా? డైనోసార్. ఇప్పుడు మేము ఇట్లా వెళ్తామండి, కానీ కెమెరా లోపలికి లేదు. మేము ఒకసారి చూసి వచ్చేస్తాం. ఏవో చెప్తున్నారు లోపల, చూసి వచ్చి చెప్తానులేండి ఏముంటాయి అనేది. ఈయన ఎవరో మనల్ని పిలుస్తున్నారు,
పక్కకి వెళ్ళండి.
పక్కకి వెళ్ళాలంట. హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? చెప్పవా? చూడండి ఎలా ఉన్నాడు
ఇటు అక్క ఒకసారి నేను తీస్తా.
ఆది మానవుడు.
అది మనం చూసారు కదా,
మానవుడు
జాగ్రత్త ఎట్టనాడు చూడు.
మా మా అన్న లేదా మా తమ్ముడు.
తమ్ముడులే, చిన్న ఆయన.
అన్న అంటే మరి చిన్నోడై ఉంటాడు, చిన్నోడు కదా మా తమ్ముడు.
రవిచంద్ ఆర్ట్ మ్యూజియంమెంట్ అనేది అమ్యూజియంమెంట్ పార్క్ అంట.
బాగున్నావు నువ్వు?
హోయ్
బాగున్నాడు ఆయన. ఆయన జుట్టు ఉన్నావు నువ్వు. సూపర్.
ఇది చూసారా,
ఏంటని ఫోన్ చెప్పారు.
మనుషుల్లాగే ఉన్నారు.
చెప్పాం కదా మీకు పార్క్ లోపలికి, ఇగో పార్క్ చూడండి, గాలి వస్తుంది, గాలి వస్తుంది.
బాగానే అనిపిస్తుంది. చౌ పగిలిపోయింది
ఓడు సరే చెవు ఉంది, మీకు వినపడాలి కదా. పార్క్ లోపలికి వెళ్తామని చెప్పాం కదా, దాంట్లో అయితే భయం వేసేసిందండి, భయపడిపోయాం. ఫస్ట్ అయితే మైనం బొమ్మలు అని చెప్పారు. లోపలికి వెళ్ళి చూస్తే ఏమున్నాయంటే డైనోసార్లు, పులులు, అర్థమైందా? మా తమ్ముడు
మీకు చిన్న క్లిప్ పెడతాను, ఇదంతా అయిపోయిన తర్వాత మాకు చెప్పు చెప్పు.
అవి చూడండి, మీకు కూడా ఏదో ఒక క్లిప్ తీసుకోరా, తీసుకోకూడదని చెప్పారు, ఒక్కటి తీశాడు. చూడండి ఎట్లా ఉందో, డైనోసార్లు ఉన్నాయి, పులులు ఉన్నాయి. ఇంకోటైతే సాయిబాబా మాట్లాడుతున్నారండి, అర్థమైందా? ప్రతి ఒక్క దేవుడు ఉన్నారు లోపల. సాయిబాబా అయితే ఒరిజినల్గా మాట్లాడేస్తున్నాడు, సేమ్ అట్టే ఉన్నాడు.
ఇక్కడ కూర్చో ఉంటే చీమలు కొడుతున్నాయి కింద.
లేదు లేదు, చీమలు కాదు ఇవి, ఇదిగో ఇవి ఉన్నాయి చూడండి, ఇదిగో ఇది ఇది సూదుల్లా గుచ్చుకుంటున్నాయి, చీమలు అంటున్నాడు వాడు తెలియక పాపం.
ఏందో ఏదో కుడతా ఉన్నాయి.
ఓకేనా, మొత్తానికైతే అది చూసేసాము. ఇంకోటి వచ్చేసి కొంచెం టీ నీళ్లు అవి తాగి రిలాక్స్ అయిపోయాం కాసేపు. అవి ఓకేనా, వీడియో అయితే ఇంతటితో అయిపోయిందండి. మొత్తం పైన చూపించేసాం కదా, కైలాసగిరి కొండ పైన ఇది మేము చూపించింది, శివుడు విగ్రహం అయి ఉన్నారు కదా, అదంతా చూపించేసాం. ఓకేనా, వీడియో అయితే ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ ఇంకా మంచి వీడియోలో.
బాయ్ బాయ్.
ఓకేనా, బాయ్.